Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? రోజు పర్సిక్యూషన్ అంటే హింస గురించి, మరి యేసు ప్రభు వారి కోసం జీవించాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా హింస నొందుదురంట అనే వాక్యాన్ని మనం చూసాం. మరి నేను లూకా సువార్త ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే, ఇవన్నీ జరగక మునుపు వారు మిమ్మును బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తము మిమ్మును రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకొని పోయి సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. మరి ఇవన్నీ ఈ సూచనలు అన్నీ జరుగుతున్నాయి మనం చూస్తున్నాము. ఇంకా అనేకమైన సూచనలు జరగాల్సి ఉన్నవి. అయినప్పటికీ ఈ కాలంలోనే మరి హింసించబడుతున్నాం. మన హింసలు, ఈ పర్సిక్యూషన్ గురించి దేవుని నమ్మిన బిడ్డలైన వారు దేవుని సేవకుల్ని చంపడము, వారిని హింసించడము, you know అనేక రకాలుగా వారిని బాధ పెట్టడం అనేది మనం చాలా సంవత్సరాలుగా చూస్తున్నాం. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఒరిస్సా అనగానే నాకు ఈ పర్సిక్యూషనే గుర్తొస్తూ ఉంటుంది. అండ్ అక్కడ మనకు తెలుసు, మరి గ్రహం స్టెయిన్స్, అలాగే ఆయన ఇద్దరు కుమారులను మరి అక్కడ కాల్చివేయడం విన్నప్పుడు, నేను అలాంటివి జరిగినప్పుడు ఏమనుకుంటానంటే, గాడ్ విన్నప్పుడు ఎక్కడైతే నీ సేవకుల మరి ఏబేలు రక్తం ఎలాగైతే దేవునికి మొరపెట్టిందో అలాగే ఆ యొక్క కుమారులు, అలాగే ఆ యొక్క పా ఆ యొక్క మిషనరీ గారి రక్తం కూడా మరి యేసుప్రభ మరి నీ కోసం మేము చనిపోయాము, నీ సువార్త ప్రకటన కోసం అని ఉండొచ్చు. మరి కానీ మరి అక్కడ గొప్ప సేవ ఈరోజు జరుగుతుంది. చాలా వరకు సేవ జరుగుతున్నప్పటికీ అది బయటకు తెలియలేదు. ఇప్పటికీ పర్సిక్యూషన్ అనేది జరుగుతూనే ఉందండి చాలా స్టేట్స్లో. మన మన స్టేట్స్లో ఏంటి, మన యొక్క సిఫస్ మినిస్ట్రీలో కూడా మరి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మరి యోహాన్ పాస్టర్ అంకుల్ని మరి చంపేశారు. ఇది అందరికి తెలిసిన విషయమే. ఎందుకు చెప్తున్నానంటే, మనం అనుకోవచ్చు దేవుని సువార్తను ప్రకటించడం కానీ దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడు మరి we will be the ta Satan's target. మరి సాతాను గాడికి మనం టార్గెట్గా ఉంటాం. ఎప్పుడైతే దేవుని సేవను ప్రకటిస్తున్నామో ఆయన సేవలో ఉంటాము. చాలామంది వీటిని నమ్మకపోవచ్చు, కానీ ఇది చాలా నిజం. దేవుడే శోధనలు అలౌ చేస్తాడా అని మీరు అనొచ్చు. హింస పొందుతుంటే దేవుడు కాపాడలేడా అక్క అంటే కాపాడతాడు. కానీ హింసించబడినప్పుడు, శోధింపబడినప్పుడు మన యొక్క విశ్వాసము, మనము ఎప్పుడైతే ఆ యొక్క మరి సువర్ణం అంటే బంగారాన్ని చాలా ప్రెషియస్ కదండి, అది చాలా కాస్ట్లీ, చాలా ప్రెషియస్. ఎందుకంటే అది దొరికే క్వాంటిటీ తక్కువ. ఆ దొరికే కొద్ది క్వాంటిటీలో కూడా దాన్ని చాలా you know process చేసి మనకి ఇస్తారు. కాబట్టి అది చాలా ప్రెషియస్. ఎందుకంటే అది చాలా పెయిన్ గుండా వెళ్ళింది. మనం కూడా ఎప్పుడైతే వీటన్నిటి గుండా వెళ్తామో మనము సువర్ణంగా మారుతామంట. అందుకే ఒక విశ్వాస జీవితాన్ని, దేవుని ఎరిగిన ప్రతి ఒక్క విశ్వాస జీవితాన్ని సువర్ణముతో, అంటే మన యొక్క విశ్వాసాన్ని, మన యొక్క జీవితాన్ని ఒక గోల్డ్తో పోల్చబడింది. ఎందుకు తెలుసా? మనం కూడా అలా మారాలంటే మనం శోధనల గుండా, ఈ హింసల గుండా వెళ్ళాల్సిన వారిగా ఉండాలి. హింసింపబడాలా అక్క అని మీరు అడగచ్చు. అందరికీ ఒకేలా ఉండకపోవచ్చు.
కొంతమందికి జాబ్, తమ చేసే ఉద్యోగాలు అనేకమైన శోధనలు, ఆటంకాలు రావచ్చు. చదువు విషయంలో మంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నిన్ను ప్రతిదానికి నిందించవచ్చు. ఏది నువ్వేం చేయకపోయినా నిన్ను నిందించేవారు ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవు కదా. వీటన్నిటిని నీవు నేను సహించేవారిగా ఉండాలి. నువ్వు నా పేరు పెట్టి దేవుడు నిన్ను నన్ను పిలిచాడు కనుక ఆయన కోసము మనని ఆయనను బట్టి ఆయన బిడ్డలుగా ఉన్నందుకు మనం will be persecuted. కానీ మనం పర్సిక్యూట్ అవ్వగానే అమ్మో ఇంకా ఈ పర్సిక్యూషన్ ఎందుకు, దేవుణ్ణి విడిచిపెట్టడమే మేలు అని చాలామంది దేవుణ్ణి వదిలేస్తున్నారేమో ఈ హింసలు ఈ బాధలు తట్టుకోలేక. కానీ అలా హిం అలా అలా వెనుకకు వెళ్ళిన వారికి కూడా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీకు అనేకమైన మేలులు ఆశీర్వాదాలు దాచబడి ఉన్నాయి, నువ్వు బాధపడొద్దు, భయపడొద్దు. ఎప్పుడైతే మనము బాధల్లో వేదనలో ఉంటామో we could we couldn't see anything, మనకి ఏమి గుర్తురాదు, ఆ బాధే గుర్తొస్తుంది కదండి, అవే గుర్తొస్తాయి. అప్పుడు దేవుడు అతి సమీపంగా మనతో ఉంటాడు. మనకు అది మనకు అర్థం కాకపోవచ్చు, ఎందుకంటే మన మన చుట్టూ ఉన్న పరిస్థితులు గాడ్ యొక్క ప్రజెన్స్ని మనం ఎక్స్పీరియన్స్ చేయకుండా చే చేయొచ్చు. కానీ దేవుడు మాత్రం నీతో నాతో ఎప్పుడు ఒకేలాగా ఎప్పుడు ఒకేలాగా ప్రేమిస్తూ ఒకేలాగా నీతో నాతో ఆయన నడుస్తూనే ఉన్నాడు. మనం చూసినట్లయితే మరి ఎప్పుడైతే మనం శోధింపబడతామో ఆయన యొక్క సన్నిధి లేకపోతే ఆయనే మనల్ని కంఫర్ట్ చేస్తారు. మనుషులు ఎవరు మనల్ని కంఫర్ట్ చేసినా చేయకపోయినా దేవుడే మనకు కంఫర్ట్గా ఉంటారు. హింస గురించి రాస్తూ హింసించబడడం గురించి మరి ధన్యతలు మనందరికీ తెలిసిన ధన్యతలో ధన్యతలలో ఒక ధన్యత మత్తయి సువార్త ఐదో అధ్యాయం అధ్యాయం పదవ వచనం, Matthew chapter five verse ten. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మనం ఎప్పుడైతే మరి యేసు ప్రభు వారి పేరు పెట్టి ఆయన బిడ్డలుగా జీవిస్తూ ఈ లోకంలో నీతిగా న్యాయంగా జీవిస్తున్నప్పటికీ మనల్ని హింసించి మనం హింసింపబడుతున్నామో అప్పుడు ప్రభువారు అంటారు, you are blessed. Blessed are those who are persecuted because of righteousness, for theirs is the kingdom of heaven. పరలోక రాజ్యము వారి. వావ్. మనం అనుకోవచ్చు ఈ లోకంలో ఓ ఇన్ని శోధనలు, ఇన్ని బాధలు, ఇన్ని హింసలు దేవుణ్ణి నమ్ముకున్నందుకు అని అనుకోవచ్చు. కానీ మరి పరలోక రాజ్యానికి వారసులు ఎవరంటే ఎవరైతే మరి యేసు ప్రభు వారిని బట్టి హింసింపబడుతున్నారో వారిదే పరలోక రాజ్యం. కాబట్టి ఈరోజు హింసించబడ హింసించబడ పర్సిక్యూట్ చేయబడుతున్నామని భయపడద్దు, బాధపడ. దేవుని కోసం నువ్వు హింసించబడతావో మరి మనం ధన్యులు. మొదటిగా మనం ధన్యులం అవుతాం, రెండవదిగా పరలోక రాజ్యానికి మనం వారసురాలము వారసులము అవుతాం.